నెల్లూరు జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్న నేపద్యంలో ముందు జాగ్రత్తగా చేజర్ల మండలం చిత్తులూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో కొలపనాయుడుపల్లి గ్రామంలో ఇటువంటి ఫీవర్ సర్వే నిర్వహించి హెల్త్ వెల్నెస్ సెంటర్లో మెడికల్ క్యాంప్ నిర్వహించిన ఆరోగ్య సిబ్బంది, అధికారులు. అలాగే ఆదురుపల్లిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో జనరల్ మెడికల్ క్యాంప్ నిర్వహించి విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. వారిలో కొంతమందికి సాధారణ దగ్గు, జలుబు ఉన్నట్లు గుర్తించి వారికి మందులు సరఫరా చేశారు. ఈ సందర్భంగా చిత్తలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారి నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సోషల్ మీడియాలో వచ్చిన వార్త స్పందించి మెడికల్ క్యాంపులు నిర్వహించామని, ఎక్కడా ఎలాంటి జ్వరాలు గ్రామాలలో లేవని, అయినా ముందస్తు మెడికల్ క్యాంపులు నిర్వహించామన్నారు. వర్షాకాలం స్టార్ట్ అయినందున ప్రజలందరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి కాచి వడపోసిన నీరు త్రాగాలని, నిత్యం భుజించే ఆహార పదార్థాలపై మూతలు, కవర్లు ఉంచాలని, ఏదైనా సమస్యలుంటే ఆరోగ్య కేంద్రానికి రావాలని తెలిపారు.
గాలి పీల్చుకుని వదులు. గాలి పీల్చుకో. బాగా.
ఇక్కడ రెండు వాళ్ళు క్యాంపులో ఉన్నారండి.
ఖచ్చితంగా చెప్తా. డాక్టర్ దగ్గరికి పోతే ఏదో ఒకటి చెప్తారు. ఎవరైనా చెప్తారు ఏదో ఒకటి.
కూర్చో.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ నవీన్ కుమార్ అండి, చిత్తలూరు పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు యాక్చువల్లీ ఫీవర్స్ అని చెప్పేసి ఆ, నా దృష్టికి రావడం జరిగింది. సో అక్కడ మన ఫీల్డ్ స్టాఫ్ యాక్చువల్గా అయితే ప్రతి ఏరియాలో కూడా మన ఫీల్డ్ స్టాఫ్ యాక్టివ్గానే ఉన్నారు. ఆశాలు, ఏఎన్ఎంలు వీళ్ళు ఎప్పటికప్పుడు సర్వేలు కూడా చేస్తూ ఉన్నారు. సో ఫీవర్ అని వచ్చింది అని అంటే ఫస్ట్ మన ఆశాలు ఫీవర్ సర్వే అనేది స్టార్ట్ చేసుకుంటారు. స్టార్ట్ చేసుకొని ఒకవేళ ఫీవర్స్ ఐడెంటిఫై అవుతున్నాయి అని అంటే కంపల్సరీ ఇమీడియట్గా మెడికల్ క్యాంప్ పెట్టేసి తర్వాత అక్కడికి అవసరమైన మెడిసిన్స్, ఇంకా టెస్టులు కూడా అవసరం ఉంటే చేస్తాం మనం ఇక్కడ. సో మామూలుగా అయితే ఇప్పుడు కొంచెం సీజనల్ ఉంది. ఫీవర్స్ అయితే ఎక్కువ ఆ, రావట్లేదు, ఒక ఏరియా నుంచి అట్లా రావట్లేదు, స్కాటర్డ్గా ఉంటున్నాయి. బట్ కోల్డ్ కాఫ్ కొంచెం క్లైమేట్ చేంజ్ వల్ల కోల్డ్ కాఫ్, ఈవెన్ నాకు కూడా కోల్డ్ కాఫ్ ఉంది. సో కోల్డ్ కాఫ్ అట్లాంటివి వస్తూ ఉంటాయి. సో కోల్డ్ వచ్చినప్పుడు ఏమంటే తల కొంచెం భారంగా ఉండి కొంచెం ఒళ్ళు వెయిట్ చేసినట్టు అట్లా అనిపిస్తుంది. మీరు చేయాల్సింది ఏంటంటే కాంచి చల్లార్చిన నీళ్ళు తాగడము, దోమలు చుట్టుపక్కల మన పరిసరాలు కొంచెం నీట్గా ఉంచుకోవడం, ఇట్లా చేసుకుంటే మోస్ట్లీ మనం ఆ, రాకుండా కొంచెం నివారించుకోవచ్చు. ఒకవేళ వచ్చింది అంటే మన దగ్గర ట్రీట్మెంట్ అనేది ఉంది కాబట్టి ఎందువల్ల వచ్చిందని మనం చూసుకొని దాన్ని బట్టి మనం ట్రీట్ చేసుకుంటాం. అండ్ ఇంకొకటి, ఈ మధ్య కేసెస్ ఎక్కువ వస్తున్నాయి అన్నట్టు, అంటే ఒక చోట వస్తున్నాయి అట్లా కొంచెం కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఈవెన్ హాస్టల్స్ కానీ, గురుకులం హాస్టల్స్ కానీ ఇట్లా. బట్ మా దగ్గర అయితే మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. హాస్టల్స్ నుంచి కూడా ఒకవేళ వాళ్ళ దగ్గర ఏమైనా కంప్లైంట్స్ ఉంటే, లైక్ ఫీవర్స్ అని కాదు, వేరే ఏమైనా కంప్లైంట్స్ ఉంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని తీసుకొని మన పిహెచ్సికి కూడా వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. సో మనం ఈరోజు మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది యాజ్ అ రొటీన్గా, మా ఫీవర్స్ అంటున్నారు కాబట్టి రొటీన్గా. బట్ ఇవాళ అయితే గురుకులంలో ఏం ఫీవర్స్ కేసెస్ అయితే నోట్ కాలేదు. అట్ the same time కొలపనాటిపల్లిలో కూడా వన్ ఆర్ టూ ఉన్నాయి, బట్ ఎక్కువైతే నోట్ అవ్వలేదు. బట్ నోట్ అయినా అవ్వకపోయినా మన బాధ్యత కాబట్టి ఫీల్డ్ లెవెల్లో స్టాఫ్ కంపల్సరీ యాక్టివ్గా ఉన్నారు. ఇన్ కేస్ మీ దృష్టికి ఏమైనా కేసెస్ వచ్చినా కూడా మాకు ఇంటిమేట్ చేస్తే ఇమీడియట్గా మేము అటెండ్ అవుతాం.
నరసింహారావు. ఆ, నేను చిత్తలూరు పిహెచ్సి సెకండ్ మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ కొల్లపనాయుడుపల్లిలో జ్వరాలు ఉన్నాయనే సమాచారం మేరకు మా మెడికల్ ఆఫీసర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు డాక్ ఆదేశాల మేరకు ఈ కొలపనాయుడుపల్లి నెల్లూరుని సందర్శించడం జరిగింది. ఇక్కడ మేము ఐదు బృందాలుగా ఆశాలనేసి how door to door survey చేపిస్తున్నాము ఉదయం నుంచి, ఈరోజు ఉదయం నుంచి. ఈ సర్వేలో ఇప్పటివరకు చూస్తే మాకు ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించాము. నిన్న కొలపనాయుడుపల్లిలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసాం ఉదయం నుంచి. ఇప్పటి వరకు అయితే ఒక్క ఫీవర్ కేసు మాత్రమే నమోదైంది. మిగతావన్నీ ఒళ్ళు నొప్పులు, ఆ, జలుబు, దగ్గులు, ఒక నలుగురికి జలుబు, దగ్గు ఉన్నాయి. మిగతా మామూలు నార్మల్ కేసెస్ అన్నీ. ఇక్కడ ఏమి ఫీవర్స్ ఏమి అధికంగా ఏమి లేవు. మేము ఈ సర్వే అనేది ఫోర్ డేస్ చేస్తారు. నాలుగు ఐదు వందలు నాలుగు వందల యాభై ఇల్లులు ఉన్నాయి. ప్రతిరోజు ఫీవర్ సర్వే, లార్వల్ సర్వే, ప్రతి హౌస్కి వెళ్ళి డోర్ టు డోర్ సర్వే చేస్తారు. ఎవరికైనా జ్వరాలు, జలుబు, దగ్గులు ఉన్నా, మోషన్స్ ఏమైనా అవుతున్నా ఇక్కడ వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఒకవేళ ఆ, వారు వారు ఈ పి ఈ యొక్క కొలపనాయుడుపల్లి ఈ మెడికల్ క్యాంప్ ఏరియాకైనా వచ్చి ఆ, చూపించుకోవచ్చు. లేదు అక్కడే వాళ్ళు అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర అయినా మేము వైద్యం అందిస్తాము. ఆ, అవును.
జాగ్రత్తలు ఏమన్నా?
ఆమ్, ఇది రైనీ సీజన్లో మనం మెయిన్ ఈ డయేరియా అనేది వస్తుంటుంది కాబట్టి జ విరేచనాలు అవి ఎవరైనా ఎవరికైనా కూడా విరేచనాలు వచ్చినట్టు అలా ఉన్నట్లయితే మా ఆశా ద్వారా ఏఎన్ఎం తెలిపినట్లయితే ఈ సబ్ సెంటర్లో కూడా వైద్యం చేయబడుతుంది ఎంఎల్హెచ్పి ద్వారా. ఒకవేళ వాళ్ళకి ఒక రెండు రెండు మూడు సార్లు కంటే ఎక్కువ అయినాయి విరేచనాలు అంటే పక్కనే చిత్తూరులో పిహెచ్సికి వచ్చినట్లయితే వాళ్ళకి తగిన వైద్య సహాయం అందించి వాళ్ళు స్వస్థపడేటట్లు మేము చూ చూడగలము ఒకటి. రెండోది, ఈ పల్లెలో, ఈ గ్రామంలో ఎవరికైనా కూడా ఫీవర్స్ ఉన్నాయి అని మా దృష్టికి కానీ, మా ఏఎన్ఎం సూపర్వైజర్ల దృష్టికి, ఆశాల దృష్టికి తీసుకొని వచ్చినట్లయితే మేము ఆ ఏరియాని సందర్శించి పర్సనల్గా వారికి వైద్యాన్ని అందించడం జరుగుతుంది. మనం గ్రామాల్లో నీటిని కాచి వడగట్టి తాగు తాగితే మంచిది. మనం తినే ఆహార పదార్థాలపైన ఈగలు ముసరకుండా ప్లేట్లు, వాటిపైన క్యాప్స్, ప్లాస్టిక్ క్యాప్స్ ఏమైనా పెట్టుకోవడం మంచిది. తద్వారా మనం ఈ మలేరియా, ఈ డయేరియా, టైఫాయిడ్ ఫీవర్సు, తర్వాత డయేరియా వీటిని తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇవి లేవు. ఇది సీజన్ కాబట్టి, ఇది రైనీ సీజన్ కాబట్టి ఈ- ఈ జలుబు, దగ్గు, తర్వాత ఈ విరేచనాలు అనేవి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా మేము మాకు వచ్చిన సమాచారం మేరకు మేము ఇక్కడ.